నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం స్థానిక జగదాంబ సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం వైఎస్ఆర్ పేద ప్రజల కొరకు ప్రవేశపెట్టినటువంటి పథకాలను, ప్రజలకు చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు దొడ్డా డానియల్, మండల అధ్యక్షులు పులి సైదులు, కార్యదర్శి జాఫర్, వార్డు కౌన్సిలర్లు, మహిళా నాయకులు, ఐఎన్టీయూసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్, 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 జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్.
వైఎస్ఆర్, వైఎస్ఆర్.
వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్ ఆశయాలను వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్.
వైఎస్ఆర్ ఆశయాలను సాధిద్దాం, వైఎస్ఆర్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. Party, Congress party, Congress party.
YSR, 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 YSR.
YSR, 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 YSR. సాధిద్దాం వైఎస్ఆర్ ఆశయాలను, సాధిద్దాం వైఎస్ఆర్ ఆశయాలను. దివంగత నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, డాక్టరు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు పట్టణం మండలంలో ఈరోజు ఇప్పుడే జగదాంబ సెంటర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి మనందరికీ తెలియంది కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి మరి పేదలకు చేసినటువంటి సేవలు, మరి ఆయన పెట్టినటువంటి పథకాలు కూడా ఈ రోజు వరకు కూడా పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన సంగతి కూడా మనందరికీ తెలుసు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మరి పేద ప్రజలకి మరి ఇందిరమ్మ ఇండ్లు, ఆరోగ్యశ్రీ, మరి మైనార్టీలకి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మరి వితంతులకి పింఛన్లు, వికలాంగులకు పింఛన్లు, మరి వృద్ధులకి పింఛన్లు కూడా ఇచ్చి మరి మన అందరినీ కూడా మరి పేద ప్రజల్ని ఆదుకున్న సంగతి మనందరికీ తెలుసు. మరి ఇవాళ ఆయన లేని లోటు మనకు అందరికీ కూడా మరి క్లియర్గా అర్థమవుతుంది. ఏదైనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం మనందరం కూడా ముందుండి రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడలో నడవాల్సిందిగా అందరినీ కూడా ఈ
ఇల్లందులో మండల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్దలు ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు పోదం వీరయ్య గారి ఆదేశాలతోటి ఈ రోజున దివంగత నేత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఉమ్మడి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా 18,000 కిలోమీటర్లు, 1800 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆయన అనుభవంతో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులన్నిటి కూడా అనుగుణంగా మరి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతులకు రుణమాఫీ కానీ, ఉచిత కరెంటు కానీ, పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు, ఇలాంటి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొని మరి ఈ రోజు వరకు కూడా కొనసాగుతున్నాయంటే పెద్దలు రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాల 3 నెలల పాటు పాలించినప్పటికీ ఆ రోజున చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే ఈ రోజు వరకు కూడా కొనసాగుతూ ఉన్నాయి. మరి ఆ రోజు ఇచ్చినటువంటి రుణమాఫీ ఈ రోజు వరకు కూడా ఇన్ని రాష్ట్రాల్లో, మన రాష్ట్రంలో ఇన్నిసార్లు ప్రభుత్వం మారినప్పటికీ కూడా రుణమాఫీ అనేది ఏకకాలంలో చేసినటువంటి నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక్కరే. ఇప్పుడు గత తెలంగాణ ఏర్పడిన తర్వాత మరి కేసీఆర్ గారు రుణమాఫీ అనే దాన్ని అరకొరగా చేసి మరి ఎవరికి కూడా రైతులకు న్యాయం చేయనటువంటి పరిస్థితి. ఆ రోజు రైతులు ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పేసి ఉచిత విద్యుత్ తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. దాన్ని బలంగా మరి రైతులందరికీ కూడా వారు చనిపోతున్నటువంటి పరిస్థితుల్ని ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఉచిత కరెంట్ ఇచ్చి మరి ఎంతోమంది రైతులను ఆదుకున్నాడు. మరి ఈ రోజు వరకు కూడా అలా ఆ పథకాలే కూడా కొనసాగుతూ ఉన్నాయి. మరి వాటిని తీసేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి పథకాలు కానీ ఆయన చూపెట్టినటువంటి మార్గం కానీ చాలా ఆ రోజున మంచి ఆలోచన చేసి ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు రుణమాఫీ ఈరోజు కూడా మరి రైతులందరూ కూడా ఇప్పటికీ అలాంటి రుణమాఫీ ఇంతవరకు రాలేదు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ వచ్చే నెల జరగబోతా ఉంది. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే రాజశేఖర రెడ్డి గారు చూపించినటువంటి మార్గం, ఆయన చెప్పినటువంటి ఆదేశాలు ఆ రోజున రైతుల గురించి ఎంతగా ఆలోచించిండని ఒక మాటలో చెప్పొచ్చు. అదేవిధంగా ఈరోజు గుండె ఆపరేషన్లు మరి ఎంతోమంది ఈరోజు ఆ రోజు ఉన్నటువంటి రేట్లు వేరు, ఈరోజు హాస్పిటల్కి వెళ్తే 5-6 లక్షలు అయ్యే పరిస్థితి ఉంది. ఆ రోజు ఆపరేషన్కు 1 లక్ష రూపాయలు కట్టాలంటేనే ఇబ్బందిగా ఫీల్ అయ్యేటటువంటి పరిస్థితి. ఈ రోజున 4 నుంచి 6 లక్షల వరకు గుండె ఆపరేషన్కి అవుతా ఉంది. అదే పథకాన్ని ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉన్నారంటే ఆ రోజు చేసినటువంటి ఆలోచన ఎంత గొప్పదో మన అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. అలాంటి నేత మన మధ్యలో లేకపోయినా కూడా మరి ఈ రోజు అంతా కూడా ఆయన స్మరించుకుంటున్నాం, ఒక దేవుళ్ళగా కొలుస్తున్నాం అని అంటే ఆయన చూపెట్టినటువంటి మార్గం ప్రజల ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయినటువంటి ఆయన ఆశయాలు, ఆదర్శాలు ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయినాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన లేకపోయినప్పటికీ కూడా ఆయన ఆశయాలను ఆదర్శాలను తీసుకొని ప్రతి కార్యకర్త కూడా ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.